బేరం వచ్చిందే. రండి రండి రండి, దయచేయండి. దిగుతారండి? దింపమంటారా? అబ్బాయా హాయ్, దిగడానికి వచ్చానండి. ఏంటో బేరం వచ్చింది, ఫోటో దిగుతారేమో అనుకున్నాను. అబ్బేబే, దానికోసం కాదండి, దిగడానికండి, ఫోటో దిగడానికి వచ్చానండి. హాయ్. అబ్బేబే, అదేం లేదమ్మా, నువ్వు ఫోటో దిగుతానంటే తీస్తాం. ఏంటేంటో కొనుక్కుంటున్నారు, నేను ఫోటో దిగడానికి వచ్చానండి. హాయ్. అబ్బబ్బబ్బబ్బా, అది కాదయ్యా, ఫోటోలు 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 తీస్తాం. నేను ఇందాకటి నుంచి అదే అంటున్నాను. హాయ్. చెవిటి మాలో నాకు చెవిడే, ఏం చేద్దాం? హాయ్. సూపర్గా తీస్తాం. తీయనా ఏటి తీయనా? ఆ బాబు రా రా రా, అద్దంలో చూసుకో, పౌడర్ రాసుకో, క్రాప్ దువ్వుకో, సినిమా యాక్టర్ బాబులా తీస్తాను. ఆ అలా కాదు, సినిమా యాక్టర్కి బాబులాగా ఉండాలి ఫోటో. హాయ్. Wow super. Hi. ఏంటో బేరం వచ్చి ఎన్నాళ్ళైందో, కెమెరా నొక్కి ఎన్నాళ్ళైందో. Who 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 who. ఓరిడమ్మ, ఇది గట్టిగా నొక్కితే ఊడిపోయేలాగుందేట్రా నాయన. బాబు మేకప్ రెడీ, పోజ్ చెప్పు. హాయ్. పోజా? నాకేం తెలుసు చచ్చు. నువ్వు ఎలా నిలబడ్డా అందంగానే ఉంటావు. బాబు రకరకాల పోజులు పెడతాను, నువ్వే ఫోటో తీ. హాయ్. పెట్టు పెట్టు, నీకు నచ్చిన పోజు పెట్టు. భంగిమ ఒకటి. హాయ్. నువ్వు పెట్టరా, నువ్వు పోజు పెట్టరా బాబు. భంగిమ రెండు. హాయ్. ఆ పెట్టరా, ఏదో ఒక పోజు పెట్టు, నేను గ్రాఫిక్ లో సరి చేసుకుంటా. భంగిమ మూడు. Hi. Ready, one two three. ఓరేడమ్మ, కదిలిపోయి చచ్చిందిరా. సర్లే మళ్ళీ తీద్దాం. లాస్ట్ భంగిమ. బాబు అడుక్కునే వాళ్ళ తీకే. హాయ్. ఫోర్ ఫైవ్ సిక్స్ కిచి. బాబు ఏంటి వన్ టూ త్రీ చెప్పకుండా నొక్కేస్తున్నావు? హాయ్. మేము జాతరలో దిగాం ఫోటోలు, ఆడు వన్ టూ త్రీ చెప్పి భలే నొక్కాడు. హాయ్.
రే వన్ టూ త్రీ అనే ఫోటో తీయాలరా. అయిపోయింది, నొక్కడం అయిపోయిందా? ఎలా పడ్డాను? హాయ్. పడ్డావు, సూపర్గా పడ్డావురా. హాయ్. ఓ రెండు గంటలు సంతకెళ్ళి రారా, నీ ఫోటో ఇచ్చేస్తాను. అబ్బే అక్కడికి కాదు, సంతకెళ్ళి వస్తాను. హాయ్. ఇంకెక్కడికి వెళ్ళకరా బాబు, సంత పని చూసుకుని వచ్చేయి. రెండు గంటలు వస్తే ఫోటో ఇచ్చేస్తాను. రెండు రోజులా బాబోయ్, రెండు రోజులంటే కుదరదు, రెండు గంటల్లో ఇయ్యాలా? హాయ్. ఇచ్చేస్తాను రా బాబు, ఇస్తాను రా. అదంతా కుదరదు అబ్బాయా, రెండు గంటల్లో ఇవ్వాలంటే ఇవ్వాల అంతే. హాయ్. రే సినిమాలకి గట్టా వెళ్ళక, సంతకెళ్ళి తిన్నగా ఇక్కడికి వచ్చేయి. ఏటి సంతకెళ్తానంటే సినిమాకి వెళ్ళమంటాడేటి అబ్బాయి? హాయ్. అబ్బే సంతకే వెళ్తున్నానండి, నేను రానండి మీతోటి. హాయ్. ఓయ్ బాబు, నువ్వు సంతకెళ్తానంటే నేను కూడా వద్దాం అనుకుంటున్నాను బాబు. లేదండి బాబు లేదు, నేను సంతకే వెళ్ళొస్తాను. వచ్చేటప్పటికి ఫోటో రెడీగా పెట్టుంచండి. హాయ్. సంతకి వెళ్తున్నావేమో వద్దాం అనుకున్నా, సంతకి కాదనమాట. సంతకి వెళ్దాం అనుకున్నాను కానీ సరేలే నువ్వు వెళ్ళొచ్చే, నువ్వు వచ్చేటప్పటికి ఫోటో రెడీగా ఉంటుంది, గమ్మున వెళ్ళొచ్చే. హాయ్. నేనే చెవిటి మాలోకం అనుకున్నా, ఆడికి కూడా చెవుడు ఉంది, దొందుకు దొందే.